హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వీడియో చేస్తున్నా. అంటే తర్వాత రోజులండి, వచ్చిన రోజు కాదు, ఆ తర్వాత రోజు ఇంకా వీడియో అయితే చేస్తున్నా. అది కూడా ఎందుకు చేస్తున్నాను ఏంటి అన్నది నేను చెప్తాను. ఈ వీడియో మెయిన్గా ఎందుకు అంటే ఇదిగోండి, మనకేమో బెంగళూరు నుంచి షర్మిల గారు ఒక పార్సల్ అయితే పంపించారు. అయితే ఇది నా బర్త్డేకి రావాల్సిన పార్సల్ అండి. అది అంటే నా బర్త్డే తర్వాత చెప్పారు ఇట్లా, నాకు తెలియదు లేకపోతే పంపించేదాన్నని. తర్వాత పంపించారు. అయినా సరే నెల రోజులు ఇట్లా అయిపోయింది. ఇది ఒక కొరియర్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళేమో వచ్చి తీసుకోమన్నారు. నిన్న మెసేజ్ వచ్చింది నాకు. ఎవరి దగ్గర అయితే ఇది బుక్ చేశారో వాళ్ళు పెట్టారనమాట. ఇట్లా మీ పేరు మీద షర్మిల గారు బుక్ చేశారండి ఈ గిఫ్ట్ ఐటెం ఒకటి, మీరు వెళ్ళి తీసుకోండి, మా బ్లూ డాట్ ఆఫీస్లో ఉంది తీసుకోండి అంటే సర్లే అని ఇంకా వెళ్ళి తీసుకుని వచ్చామన్నమాట. తీసుకుని వచ్చిన తర్వాత రోజు నేను ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఏంటిది అనేది నేనైతే ఇప్పుడు మీకు చెప్తానండి. ఇవి శారీస్ ఎన్ని వచ్చినాయో చూద్దాం. ఇదిగోండి, 3 శారీస్ అయితే వచ్చినాయి. 3 చీరలు అయితే పంపించారు. ముందుగా అయితే అవి చూపించే ముందుగా షర్మిల గారు మీకు చాలా అంటే చాలా thanks అండి. ఇంతకు ముందు కూడా మనకి పంపించారనమాట. తనేమో అసలు చెప్పొద్దు అంటుంది, ఇంకా మనమేమో చెప్పకుండా ఉండలేము, అస్సలు చెప్పొద్దు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా సరేలే అని ఇంకా పేరు ఒకటే చెప్పానండి. ఇంకా నా కోసం అయితే 3 శారీస్ పంపించారండి. ఇవి ఎలా ఉన్నాయి ఏంటన్నది నేను ఓపెన్ చేస్తాను. ఇవి హ్యాండ్ వర్క్ శారీస్లా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, బాగుంది. నా ఫేవరెట్ కలర్ అనమాట బ్లాక్. చూద్దాము ఓపెన్ చేసి ఎట్లా ఉంది ఏంటనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. నాకు చాలా అంటే చాలా నచ్చిద్దండి ఈ కలరు, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూడండి, ఇదిగోండి. సూపర్ ఉందండి నిజంగా. అంటే నా టేస్ట్కి తగ్గట్టు నేను చాలా వీడియోస్లో చెప్తాను. అంటే నేను వెళ్ళి కొనుక్కుంటే ఎట్లాంటి శారీస్ కొనుక్కుంటానో నాకు ప్రేమగా పంపించే వాళ్ళు కూడా అట్లాంటి శారీసే పంపిస్తారనమాట. అంత ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా, ఎక్సలెంట్ ఉంది. ఈ వర్క్ అయితే సూపర్ ఉంది. ఇంకా బ్లౌజ్ ఏమొచ్చిందో చూద్దాం ఒకసారి.
ఇదిగోండి, బ్లౌజ్కి అయితే జస్ట్ ఏం రాలేదు, చిన్నది హ్యాండ్స్కి ఇది వచ్చిందనమాట. ఇది కట్ వర్క్ లాంటిది చిన్నది, చూసారు కదా. కానీ శారీ అయితే అబ్బా మాటలు లేవండి. చాలా అంటే చాలా thanks అండి షర్మిల గారు, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకో శారీ చూద్దాం. ఇది కూడా హ్యాండ్ వర్క్ శారీలానే ఉంది. నేనైతే ఇప్పటి వరకు అసలు కొనుక్కోలేదండి ఇట్లాంటివి హ్యాండ్ వర్క్ శారీస్. అంటే వచ్చినాయి కానీ నేను కొనుక్కోలేదు. చూద్దాం ఇది కూడా. బా ఎంత ఎక్సలెంట్గా ఉందో చూసారా, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను వెళ్ళి కొనుక్కుంటే కాదండి, నేను వెళ్ళినా నేను ఇంత మంచిగా సెలక్షన్ చేసుకోలేని శారీస్ అన్నమాట. ఇవి మాత్రం ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. వర్క్ కూడాను ఇదిగోండి, అంత హ్యాండ్ వర్క్, చాలా బాగుంది. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి, మళ్ళీ మీరు అనుకుంటారు ప్రమోషన్ వీడియో అయితే ఎక్కడ తీసుకున్నామని చెప్తాం, కానీ ప్రమోషన్ వీడియో కాదు. నాకైతే మన సబ్స్క్రైబరు మనల్ని ఎంతగానో ప్రేమించే వాళ్ళు అనమాట అండి. చాలా ఇంతకుముందు కూడా మనకి గిఫ్ట్స్ అవి పంపించడం జరిగింది. ఇంక ఇప్పుడైతే నా బర్త్డే అని చెప్పి శారీస్ పంపించారు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది. దీనిలో బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. ఇంత మంచి శారీస్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి, అంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అన్నమాట ఈ శారీస్. ఇవి హ్యాండ్స్, ఇది నెక్ అనమాట. నెక్కి వచ్చింది, మరి ఇది మనకు సూట్ అవుతుందో లేదో చూడాలి <laughs> నెక్ది. ఓకే అండి, రెండు శారీస్ అయితే అయిపోయినాయి కదా, ఇంకోటి చూద్దాము. ఇప్పుడు ఫుల్గా ట్రెండ్ అయ్యే శారీస్ లానే ఉన్నాయి ఇవన్నీ కూడాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి ఆ శారీస్ అన్నమాట. ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో హల్చల్ చేస్తుందండి ఈ చీర కూడా. చాలామంది బాగా యూజ్ చేస్తున్నారు. ఇదే కాదు అవి కూడాను ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా హ్యాండ్ వర్క్ అనేవి. నేను ఎప్పుడు చూస్తూ ఉంటా, ఈసారి తీసుకుంటే తీసుకుందాం లేదన్నా శారీస్ ఇన్స్టాగ్రామ్లో కానీ అట్లా కనిపించినాయి అనుకోండి తీసుకుందాంలే అని చూస్తాను. కానీ మరి ఎందుకనో నేను అనుకునే లోపే ఇవి నాకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. కింద అయితే కట్ వర్క్ వచ్చింది, సూపర్ ఉంది. ఇది ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ శారీ. ఫ్రెండ్స్ ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. 3 శారీస్లో ఏం నచ్చాయో. 3 శారీస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మీకు ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. షర్మిల గారు ఎక్కువ కూడా మాట్లాడరండి. నేను ఫోన్లో కూడా ఎక్కువ మాట్లాడరు అసలు. జస్ట్ రెండే రెండు మాటలు మాట్లాడతారు, పెట్టేస్తారనమాట. ఎక్కువ మాట్లాడరు, నన్ను మాట్లాడనివ్వరు. ఏమన్నా చెప్తానన్నా నన్ను చెప్పనివ్వరు, చెప్పొద్దు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. వివరాలు అసలు ఏమీ చెప్పరు. ఇంకా కొంతమంది ఇంకా అంతేనండి, అట్లానే ఉంటారు. ఇప్పుడు మొన్న మేము చర్చిలో మొన్న ఆదివారం భోజనాలు కూడా పెట్టామన్నమాట. ఆ భోజనాలు కూడా కొంత అమౌంట్ ఒక బ్రదర్ ఇచ్చారు. ఆయన పేరు కూడా ఆయన చెప్పడానికి అసలు ఇష్టపడలేదండి. ఇంకా నేను ఎంతో అడగ్గా ప్రేయర్ చేయాలి కదండి, చెప్పండి అంటే మరి ఆయన అసలు పేరు నానినో తెలీదు, లేకపోతే మామూలుగా మనం ముద్దుగా మామూలుగా పిలుచుకుంటాం కదండి ఇంట్లో పిల్లల్ని కానీ ఇట్లా నాని అని, అట్లా నాని అని పెట్టుకున్నారు, నాకైతే తెలియదు. ఆ బ్రదర్ కూడా అస్సలు పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. నాని అని చెప్పండి చాలు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా కొంతమంది అయితే అసలు ఇష్టపడరు చెప్పడానికి, అందుకని మేము కూడా ఎక్కువ చెప్పలేమన్నమాట. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ హ్యాండ్స్ కూడా ఇది కట్ వర్క్ వచ్చిందనమాట. అసలు చీరలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నిన్నటి నుంచి నేను ఎప్పుడు ఓపెన్ చేసి చూసేద్దామా అని చెప్పి నాకు అనిపిస్తుందండి. కాకపోతే మా ఆయన ఏమంటున్నారంటే, చెప్పొద్దన్నారు కరెక్టే కానీ నీకెంత నచ్చినాయి అన్నది తెలియాలి కదా శారీస్, అలా చెప్పకుండా మనం ఉండకూడదు, మనం అలా తీసుకోకూడదు అని చెప్పి ఇంక మా ఆయన అంటే సరేలే అని ఇంకా ఈరోజైతే నేను అసలు ఎప్పుడు ఓపెన్ చేద్దామా అన్నట్టుగా ఉంది నాకు. కాకపోతే చూపించాలని నేను ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ శారీస్ అయితే నాకు సూపర్ అంటే సూపర్ నచ్చినాయి. కాకపోతే ఈ బ్లాక్ చీర ఉంది కదండి, ఇదైతే నా మనసుని హత్తుకుందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను కూడా, నేను కొనుక్కుంటే ఇలా కొనుక్కోలేనేమో చెప్పాలంటే. చూసారు కదా, చూసారా వర్క్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా నచ్చింది నాకు. Thank you అండి, thank you, thank you so much. మీకు నేను చాలా రుణపడి ఉంటా చెప్పాలంటే. మళ్ళీ మన వాళ్ళు కొంతమంది అంటారు రుణపడి ఉండడం ఎందుకు, మీరు ఏదో ఒకటి ఇస్తే తీసుకోండి అనేసి, ఇవ్వండి తీసుకుంటారు అన్నట్లుగా అంటారు. మనం ఏమి ఇచ్చినా వాళ్ళు తీసుకోరండి, ఎందుకంటే వాళ్ళు మాట్లాడడానికే మాట్లాడరు. నేను మళ్ళీ ఎక్కువ మాట్లాడినా అది ఇది చెప్పాలి, డీటెయిల్స్ చెప్పాలని మాట్లాడరు, ఎవరు అట్లా తీసుకోరు. చాలామంది అంటారు మీకు అన్ని పంపిస్తూ ఉంటారు, మీరు ఎవరికి ఏమి ఇవ్వరు అని చెప్పేసి. మనం చేసే అన్నీ మనం బయట చేస్తూనే ఉంటాం అనమాట. కాకపోతే మనం ఏది పబ్లిసిటీ చేసుకోం కాబట్టి మనం ఏది అన్నది మనం ఇంకా చూపించాం అనమాట. ఇంకా అదండి, నాకైతే ఈ చీరలు అయితే సూపర్గా నచ్చినాయి. నేను ఎప్పుడెప్పుడు స్టిచ్ చేయించుకొని ఎప్పుడు దాన్ని కట్టుకోవాలా అన్నంత బాగా నచ్చినాయి అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, thank you, thank you, thank you so much అండి. ఎందుకంటే నేను పద్దాక చెప్పిన అదే ఓడొచ్చింది. ఎందుకంటే నేను వెళ్ళి కొనుక్కున్నా, నేను అంతగా ఇది నాకు తెలిసి అవి చాలా కాస్ట్ అయి ఉంటాయి. నేను అవి కూడా కొనుక్కోను. నేను తక్కువలో కొనుక్కుంటాను. నేను 500 ఇదిగోండి ఇలాంటి చీరలు 500, 400 ఇంతలోనే. నేను ఎక్కువ శారీస్ అయితే కొనుక్కోను. కాకపోతే ఇప్పుడు నాకు పెట్టే చీరలన్నీ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచి మంచివి అన్నీ ఎక్కువ కాస్ట్ చీరలే చాలామంది పెట్టారండి. నాకైతే మీ అందరికీ నాకు ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు అనమాట. ఇంత ప్రేమ నేను మీ దగ్గర నుంచి పొందుకున్నందుకు నేనైతే చాలా అదృష్టవంతురాలిని. ఇంకా అదండి విషయం అయితే. ఇంకా నేను ఇంకో విషయం ఏం చెప్తాను అనుకున్నానంటే, మనకి యూట్యూబ్ వీడియోలు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం కదండి, చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, అలాగే వీడియోస్కి కామెంట్ చేస్తున్నారు. ఏంటంటే అక్క వీడియో తెలుగులో తీయండి, తెలుగులో తీయండి అని. మనకు ఓన్లీ తెలుగే సరిగ్గా రాదండి, ఇంక ఇంగ్లీష్ ఎక్కడ మాట్లాడతాం, మనం తీసేది కాదు అది. యూట్యూబ్ సెట్టింగ్స్ అయ్యో మారినాయండి. మామూలుగా యూట్యూబ్ వాళ్ళే మరి అదేదో వర్క్ జరుగుతుందంట, మరి ఏంటన్నది మనకి ఇంకా తెలియదు. కాకపోతే కొంతమందికి లాంగ్వేజ్ మారుతుందంట, ఇంగ్లీష్లో వస్తుందని చెప్పి అంటున్నారు. కొంతమంది అయితే టైటిల్స్ మారిపోతుంది, టైటిల్స్ మారుతున్నాయిలేండి, అవి నేను కూడా గమనించాను. టైటిల్స్ అయితే ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతున్నాయి. నేను మా హస్బెండ్ అని పెడుతుంటే my father అని వస్తుంది అందులో. ఇంతకుముందు నాకు బ్రదర్ కూడా కామెంట్ చేశారు, మీరు పెట్టేదానికి అర్థం పర్థం ఉందా, మీ ఫాదర్ ఎక్కడ ఉన్నాడమ్మా తల్లి అందులో, మీ హస్బెండ్ ఉంటే మీ హస్బెండ్ మీ ఫాదర్ అంటారేంటని. ఇంకా అది అట్లా వచ్చిందండి. నేను మా ఆయన అని పెడితే my father అని వచ్చింది అందులో. మా తప్పేమీ కాదు, ఎందుకంటే మాకు అంత ఇంగ్లీష్ రాదు అసలు. ముందు ఇంగ్లీష్లో పెట్టడానికి మాకు అసలు తెలియని కూడా తెలియదు. ఆ టైటిల్స్ ఇంగ్లీష్లో ఎట్లా పెట్టాలి, ఆ హ్యాష్ ట్యాగ్స్ కూడా తెలియదు. ఇంక ఇప్పుడిప్పుడే మా ఆయన కొంచెం నేర్చుకున్నారనమాట ఇంకా ఎట్లా పెట్టాలన్నది. అలాగా మీరేం చేస్తారంటే సెట్టింగ్స్లోకి వెళ్ళిపోండి. సెట్టింగ్స్లో లాంగ్వేజెస్ ఉంటాయి, మన తెలుగు ఇంగ్లీష్ అవి ఉంటాయి. మీరు అది ఆప్షన్ క్లిక్ చేసుకోండి, అప్పుడు మీకు తెలుగులోనే వస్తుంది వీడియో. అది మీ ఫోన్లో సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది, మేము చేయడానికి ఏం లేదు. మీ ఫోన్లో సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది అడుగుతున్నారు, అందుకే చెప్పామండి. ఇంకా దీన్ని ఎట్లా చేయాలి ఏంటనేది మేము కూడా చూస్తాము. ఒకవేళ మామూలుగా మన టైటిల్స్ కూడా తెలుగులో పెట్టేదానికి ఇంకేమైనా చెయ్యాలా ఏంటన్నది మేము కూడా సెట్ చేసుకోవాలి, చూసుకోవాలి. మ్యాక్సిమం అందరి అట్లాగే వస్తుంది, ఇంగ్లీష్లోనే వస్తున్నాయండి టైటిల్స్. మరి మనం దానికి ఏం చేయలేము, అది యూట్యూబ్ సెట్టింగ్స్ వాళ్ళు మార్చాల్సిందే టైటిల్ విషయం అయితే. ఇంకా లాంగ్వేజ్ విషయం అయితే మీ సెట్టింగ్స్లోకి వెళ్ళి లాంగ్వేజెస్ ఉండిద్ది, మీరు అది సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీషు తెలుగు అది ఉంటుంది, మీరు తెలుగు సెలెక్ట్ చేసుకోండి, తెలుగులోనే వస్తుంది. మరి అదే ఫ్రెండ్స్, ఇంకా మీకు చెప్పాలంటే ఇంకా నేను ఈ విషయం చెప్పాలనుకున్నా, నేను అది కూడా చెప్పేశాను. అలాగే ఇంకా మన డ్రై ఫిష్ విషయానికి వస్తే చాలామంది మంచి మంచిగా ఆర్డర్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మంచిగా రివ్యూస్ ఇస్తున్నారు, నాకు ఫోన్ చేస్తున్నారు.
మీరు దయచేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, ఎందుకంటే ఫోన్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ నేను ఫోన్ ఆన్సర్ చేయలేకపోయినా ఒక్కొక్కసారి నా ఫోన్ వినిపించట్లేదు, అది సెట్టింగ్స్లో మళ్ళీ వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. మరి అది ఎందుకు సైలెంట్లోకి వెళ్ళిపోతుందో నాకు తెలియదు. మళ్ళీ తిట్టుకుంటున్నారు మీరే, ఫోన్ తీయరు, వీళ్ళకి ఎందుకు వ్యాపారం, వీళ్ళకి ఎందుకు బిజినెస్ అన్నట్లుగా తిట్టుకుంటారు మీరే. అందుకని చెప్పి వాట్సాప్ అనుకోండి, నేను ఎనీ టైం ఫోన్ చూస్తూనే ఉంటా. ఇప్పుడు ఫోన్ చేశారనుకో కాల్ బ్యాక్ చేయడం కష్టం, నేను చేయలేను. మళ్ళీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి కదా అని నేను చేయలేను. అదే మెసేజ్ అనుకోండి రిప్లై ఇస్తాను. అందుకనే చెప్తున్నా, మీరు దయచేసి వాట్సాప్ మెసేజ్ చేయడానికి నేను రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటున్నా. ఇంకా చెప్పాలంటే అదండి. ఇంకా మరి ఇవి డ్రై ఫిష్, మన పికిల్స్, కారం ఏం కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, దానికైతే ఆర్డర్ చేసుకోండి. ముఖ్యంగా మన వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నాకు మంచి గ్రోత్ ఉండిద్ది. మీరు అనుకున్నట్టుగా నేను వంటల ఛానల్స్ పెడుతున్నా, అలాగే గుడివాడ వ్లాగ్స్ పెడుతున్నా, అలా నా బిజినెస్కి మరి మేము కూడా బ్రతకాలి కాబట్టి, అంటే మాకు అదే ఇన్కమ్, ఇంకా వేరే ఆధారం ఏం లేదండి. దానిలో వచ్చిన డబ్బులతోనే మేము రన్ అయిద్ది అనమాట మనకి ఇంట్లో కూడా. ఇంకా అది కూడా చేయాలి కాబట్టి దానికి అన్నింటినీ బ్యాలెన్స్ చేసైతే పెడుతున్నా. ఎందుకంటే నన్ను ఎంతో ఇష్టపడే వాళ్ళు, మా వీడియోస్ ఎంతో ఇష్టపడే సబ్స్క్రైబర్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారు. అందుకనే ఎవ్వరు బాధపడకూడదని వంటలు పెడుతున్నా, వ్లాగ్స్ పెడుతున్నా, అలాగే డ్రై ఫిష్ బిజినెస్ గురించి అంటే స్టాక్ తెచ్చామని తెలియాలి కదండి ఆర్డర్స్ చేసుకునే వాళ్ళకి, అందుకని అది కూడా పెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే ఒక కామెంట్ చేయడం. ముఖ్యంగా మీకు ఈ మూడు చీరల్లో ఏ చీర, ఈ మూడిట్లో ఏ చీర నచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, మూడు శారీస్ ఎక్సలెంట్గా నచ్చింది. ఇదైతే ఇంకొంచెం ఎక్కువే నచ్చింది బ్లాక్, ఎందుకంటే నా ఫేవరెట్ కలర్ కాబట్టి. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.